శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు మన చౌడేశ్వరి దేవాలయం ముందు ప్రత్యేకంగా ఈ ధర్మ సందేహాలు ఏమనగా, తీర్థయాత్రలు ఎందుకోసం చేయాలి, తీర్థయాత్రలు చేసిన తర్వాత ఏమేం పనులు చేయాలి, ఏమేం పనులు చేయకూడదు అనేటువంటి ప్రశ్న వేయడం జరిగింది. అందుకు గాను హైందవ ధర్మంలో భారతదేశమందు తీర్థయాత్రలకు చాలా ప్రాధాన్యత ఉన్నది. దాదాపుగా 1940 సంవత్సరాలు కిందట కొన్ని విభాగాలు జరగడం చేత కొన్ని కొన్ని ప్రాంతాలు భారతదేశంలో లేకపోగా అవి అంతగా తీర్థయాత్రలుగా పరిగణించబడలేదు. కానీ ఒకానొక కాలంలో భారతదేశం చాలా విశాలంగా ఉండింది. అందులో ప్రధానంగానే మనము ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు, ఈ పంచభూత క్షేత్రాలు ఇవన్నీ కూడాను మన పురాణాల ప్రకారము సాక్షాత్ భగవంతుడే కొన్ని కొన్ని యుగాలలో ఒక్కొక్క విధంగా నదులు సృష్టించడము, ఆ యొక్క దుష్ట సంహారణ జరిగే సమయంలో వాళ్ళ యొక్క ఆయుధాలు పడేసుకోవడం కానీ, వాళ్ళ యొక్క శరీరం నుంచి వచ్చినటువంటి ఒక్కొక్క శరీర అవయవాలు పడేటటువంటి స్థలాలనే ఈరోజుకి మనము గుర్తిస్తూ అక్కడికి వెళ్ళి రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగానే తీర్థయాత్రలు ఎందుకు చేయాలి అంటే, ఇది కర్మభూమి, వేదభూమి, పుణ్యభూమిగా మనం చెప్పుకుంటూ ఉన్నాం కాబట్టి ఈ మానవ జన్మ ఎత్తిన తర్వాత మోక్షానికే కారకుడు కావాలి. కానీ ఎందుకంటే మానవ జన్మతో ఎండ్ అవ్వదు. ఇప్పటికే మనము 84 లక్షల జీవరాశులలో ఒకటి మానవ జన్మ చిట్ట చివరి. అంతకుముందే అనేకమైన జన్మలు మానవుడు ఎత్తింటాడు. అందులో భాగంగానే ఈ యొక్క మానవ జన్మలో మోక్షం పొందొచ్చు అనేటువంటి దాంట్లోనే మనం చేసుకున్నటువంటి పాపాలు, దోషాలు ఇవన్నీ నివృత్తి కొరకు దేవతా దర్శనాలు చేయడం వల్ల, నదీ స్నానాలు, పుష్కర స్నానాలు, సముద్ర స్నానాలు ఇటువంటివన్నీ కూడా చేయడం వల్ల, నామస్మరణ చేయడం వల్ల, సంకీర్తనలు చేయడం వల్ల మోక్షం పొందవచ్చును. నవవిధ భక్తుల్లో ఇవి కూడాను. కాబట్టి మనిషికి మాత్రమే, ఇది కులానికి మతానికి సంబంధించింది కాదు తీర్థయాత్రలు. కాబట్టి ఆ దేవతా స్పర్శ చేయడం వల్ల, ఆ స్థలంలో తిరగడం వల్ల ఎంతోమంది ఋషులు, మునులు, మహర్షులు వాళ్ళ తపశ్శక్తిని నిక్షిప్త చేసినటువంటి స్థలాలే ఈ యొక్క క్షేత్రాలు. కొన్ని కొన్ని చోట్ల దైవ దర్శనానికి చాలా ప్రాధాన్యత, కొన్ని కొన్ని చోట్ల తీర్థాలకే, నదులకే ప్రాధాన్యత ఉంది. కాబట్టి ఇప్పుడు కాశీ తీసుకున్నట్టయితే ఒకటి జ్యోతిర్లింగంగాను, రెండు గంగా స్నానానికి ఉంటుంది. అదేవిధంగా శ్రీశైలం తీసుకున్నట్టయితే మల్లికార్జున స్వామికి, కృష్ణానదికి ఉంటుంది. తిరుమల తీసుకుంటే అది కేవలం వెంకటేశ్వర స్వామికి మాత్రమే అక్కడ ప్రాధాన్యత ఉంది, అక్కడ ఎటువంటి నది కూడా లేదు. కాబట్టి ఈ విధంగా కొన్ని కొన్ని స్థలాలలో ఇటువంటి శక్తులన్నీ కూడాను నిక్షిప్తమై ఉండడం చేత మనము అటువంటి దేవతా దర్శనాలు చేయడం వల్ల మన పాపం అంతా కూడా నివృత్తి జరిగి ఉత్తమమైనటువంటి జీవనాన్ని కొనసాగించడానికి మార్గము ఏర్పడుతుంది. ఎందుకంటే మనకు ఎక్కడా లేనటువంటి అవకాశము శ్రీశైలంలో కల్పించారు. స్వామిని మనం ముట్టుకుంటాం మన చేతితో. కాశీలో కూడాను స్పర్శ దర్శనం ఉంది, మిగతా కూడా ఎక్కడా లేదు. కాబట్టి ఈ మధ్య కేదార్నాథ్లో కూడాను స్వామివారిని ముట్టుకునేటువంటి అవకాశాన్ని కల్పించారు. కాబట్టి భగవంతుణ్ణి స్పృశిస్తూ ఈ జన్మ ఎత్తిన దానివల్లే కదా మీ గురువులు చూపించినటువంటి దారిలో కావచ్చు, మీ తల్లిదండ్రులు చూపించినటువంటి దారిలో కావచ్చు, మన ధర్మాన్ని ఎంచుకొని మనం ఇవన్నీ ఆచరిస్తూ ఉన్నాము అంటే తప్పకుండా దాని తత్ఫలితాన్ని పొందవచ్చును కూడాను. ఈ విధంగా కలియుగములో ముఖ్యంగా తీర్థయాత్రలు, నదీ స్నానాలు చేయటం వల్ల మనకు పాపాలు నివృత్తి అవుతాయి. ఉత్తమమైనటువంటి జన్మ లేకుంటే జన్మరాహిత్యం, అంటే ఇంక మరొక జన్మ వద్దు అని చెప్పడానికే ఎక్కువగా తీర్థయాత్రలు చేస్తూ ఉంటాం. ఇది ప్రధానమైనటువంటి అంశం. ఏమంటే మానవ జన్మ ఎత్తాం కాబట్టి మన హిందూ ధర్మం ప్రకారం తీర్థయాత్రలు చేయాలి కాబట్టి, దాన ధర్మాలు చేయాలి కాబట్టి, ఇవన్నీ కూడా చేయడం వల్ల మనకు ఉత్తమమైన జన్మ వస్తుంది అనేటువంటిది వాస్తవం. ఉత్తమమైన జన్మ అంటే ఇప్పుడు బతికినటువంటి జీవనానికంటే గొప్పగా జీవించేటువంటి మార్గాన్ని పరమేశ్వరుడు కల్పిస్తాడు. ఇది వాస్తవం. ఇప్పుడున్నటువంటి దిక్పాలకులు కుబేరుడైతేనేమి, ఇంద్రుడైతేమి, వాళ్ళు కూడాను మానవులుగా ఉండి వాళ్ళు తపశ్శక్తి చేత ఉత్తమమైన జన్మ పొందినట్టుగా పురాణాలే చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క తీర్థయాత్రలు అందుకోసంగానే చేయాలి. రెండవది, తీర్థయాత్రలు చేసిన తర్వాత ఏమి చేయొచ్చు, ఏమి చేయకూడదు అనేటువంటిది ప్రధానమైనటువంటి అంశం. కాబట్టి తీర్థయాత్రలు ఒకసారి చేసి వచ్చిన తర్వాత మళ్ళీ అటువంటి దోషాలకు పాల్పడకూడదు. ఎటువంటి దోషాలు? జ్ఞానతో అజ్ఞానతశ్చైవ కృత ప్రాణి హింస దూషణ దోష పరిహార ద్వారాని సంకల్పం చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి ఒక పని చేశాము, తెలిసే చేశాము తప్పు, దాన్ని ఒక చోటుకి వెళ్ళి స్వామికి ఏదో పూజ చేయించుకునేసి దానం చేసేసి పోయిందప్ప, పోవచ్చునేమో ఆ రూపంలో, కానీ నువ్వు మళ్ళా చేయడం వల్ల అది రెట్టింపు అవుతుంది. కాబట్టి చేయకుండా ఉండకూడదు. ఇంకొకసారి మరీ మరీ ఒకరిని దూషించడం కానీ, తప్పుని తెలిసి చేయడం కానీ ఇవన్నీ కూడా చేయకూడదని చెప్తుందన్నమాట. కాబట్టి అన్యక్షేత్రే కృతం పాపం పుణ్యక్షేత్రేణ విష్యతే, పుణ్యక్షేత్రే కృతం పాపం బ్రహ్మలోకైన విష్యతే అని చెప్తుందన్నమాట. అంటే ఏమి, ఇదంతా కూడా అన్యులు, అన్యక్షేత్రం ఇదంతా కూడా. అంటే మనం తినరాని తినడం, మాట్లాడరాని మాట్లాడడం, చేయరాని పనులు చేయడం, ఇవన్నీ ఎక్కడ జరుగుతాయి అంటే మన ఊర్లో, ఇంట్లో, మన యొక్క సొంత ప్రదేశాల్లో జరుగుతాయి. ఇటువంటి దోషాలు పోగొట్టుకునేంకే పుణ్యక్షేత్రానికి వెళ్ళేది. పుణ్యక్షేత్రంలో నియమాలు ఉంటాయి, ఏ విధంగా ఉండాలి. ఇప్పుడు అయ్యప్ప స్వామి మాల ధరిస్తావు, బ్రహ్మచర్యం పాటించమని మాలేస్తావు. ఆ యొక్క 40 రోజుల పాటు ఒక రకంగా నువ్వు జీవించి మాల ధారణ తీసేసిన తర్వాత నీ పూర్వంలో ఎలాగైతే నువ్వు ఉన్నావో అలాగే జీవించినట్టయితే అది వ్యర్థమవుతుంది. అలా ఉండకుండా జీవనాన్ని కొనసాగించాలనే 40 రోజులు మండల పూజ పెట్టుకున్నాం. యథావిధిగా నువ్వు జీవనాన్ని కొనసాగించినప్పటికి ఏమవుతుందిరా అంటే అది వ్యర్థమే అవుతుంది. కాబట్టి తీర్థయాత్ర చేసిన తర్వాత కూడా అదే విషయాలే మనము గమనించుకోవాలి. మన వస్త్రధారణ కావచ్చు, మన నడవడికలు, మన భాష, మనం చేసేటువంటి పనుల్లో మార్పు కనపడాలి. ఆ విధంగా కనిపించడం కోసమే ఈ యొక్క నియమాలని కొన్ని పెట్టారు.
అంటే కొంతమంది తీర్థయాత్రలు చేసిన తర్వాత ఈ కర్మాలకు కానీ లేదంటే కార్యక్రమాలు వేరే వేరే ఇతర ఇండ్లకు వెళ్ళడం కానీ, దేవస్థానాలకు, కొన్ని దేవస్థానాలకు వెళ్ళడం కానీ ఇవన్నీ నిషేధం అని అంటారు. అది నిజమేనా?
తీర్థయాత్రలు చేసిన తర్వాత ఎవరింటికి వెళ్లకుండా ఇంటికే రావడానికి గల కారణము నాకు తెలిసిన విధంగా ఎందుకోసం డైరెక్ట్గా ఇంటికే రమ్మంటారంటే, తీర్థయాత్రలు అనేవి దాదాపుగా వారము, 10 రోజులు, 15 రోజులు చేస్తూ ఉంటారు. దాదాపుగా అలసిపోయి ఉంటారు. అలసిపోవడం చేత నువ్వు ఒకరింటికి వెళితే, బంధువుల ఇంటికో స్నేహితుల ఇంటికో తెలిసిన వాళ్ళ ఇంటికో వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే నీ శరీరానికి విశ్రాంతి అవసరం, అంటే రెస్ట్ తీసుకోవాలి. తీసుకున్నప్పుడు వాళ్ళ ఇంట్లో పరిస్థితి ఏ విధంగా ఉంటుందో తెలియదు. మీకు కూర్చోబెట్టి సేవలు చేసేటువంటి భావన ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో కాబట్టి అటువంటి సందర్భంలో మీ ఇంటికి మీరు వెళ్ళిపోయినప్పుడు ఆ తీర్థయాత్ర ఫలితాన్ని ఇంటికి తీసుకెళ్తారు. ఒకటి, మీ ఇంట్లో మీరు నచ్చిన విధంగా జీవిస్తారు. ఇది ప్రధానమైన అంశం అయితే ఇదే. వాళ్ళ ఇంటికి పోతే వాళ్ళ పుణ్యమంతా వెళ్ళిపోతుందేమో, వీళ్ళింటికి పోతే పుణ్యమంతా, అదంతా ఏమీ లేదు. ఎవరి కర్మ వాళ్ళు అనుభవించాల్సిందే తప్ప అది ఇంకొకరికి ఎట్లా వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది. ఏమైంది పుణ్యం, పాపం చేసినా పుణ్యం చేసినా అది మీరు అనుభవించాల్సిందే. ఒకటి. రెండో ప్రశ్న ఏంటి? రెండో ప్రశ్న ఏంటి సార్?
ఏమంటే కన్నా ఇప్పుడు కాశీకి వెళ్తారు, కాశీ నుంచి రామేశ్వరం రమ్మంటారు, రామేశ్వరం నుంచి కాశీకి వెళ్ళాలంటే అంటే అదొక ప్రణాళిక, అంటే అదొక ప్రాసెస్ ప్రకారము చేయాలా తీర్థయాత్ర అని అంటారు. రెండవది వచ్చేసి ఇప్పుడు మనము తిరుపతి వెళ్తాము, తిరుపతి వెళ్ళాక కాళహస్తి వెళ్తాము. కాళహస్తి వెళ్ళిన తర్వాత కాళహస్తి నుంచి నేరుగా ఇంటికే రమ్మంటారు, వేరే దేవస్థానానికి వెళ్ళొద్దు అంటారు. ఈ దీని డిఫరెన్స్ ఏమి?
ఇదేనండి కారణం ఏంటంటే, ఇప్పుడు తిరుమల క్షేత్రం ఉంది, అక్కడ త్వరగా దర్శనమయ్యేటువంటి ప్రాంతం కాదు. దాదాపు కొన్ని గంటల సేపు ఆడ వెచ్చించి దర్శనం చేసుకోవాలి. అందువల్ల ఏమైపోతుంది, మీరు అటువైపు ఇటువైపు తిరగడం వల్ల ఏమవుతుందంటే ప్రధానంగా చూసిన దేవుణ్ణి గమనించలేరు, చూడలేరు. అందువల్ల మీకు ఆ నియమాలు పెట్టారు. కాళహస్తిలో ఏముంది, రాహుకేతు పూజలు ఉన్నాయి. ఏ తీర్థయాత్ర చేసినా, ఏ నదీ స్నానం చేసినా ఎక్కడా కూడా ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళాలి కంపల్సరీ అనేది ఎక్కడా లేదు. మీకు శ్రీశైలం వెళ్తూ మొట్టమొదటి వచ్చేదే సాక్షి గణపతి, ఆయన పేరే సాక్షి గణపతి. అక్కడికి ఎందుకు వెళ్ళమంటున్నారంటే నువ్వు శ్రీశైల క్షేత్రం వెళ్ళావని సాక్షిగా ఆయన ఉంటాడంట. అక్కడ మనం గోత్రనామాలు చెప్పుకొని ఇటువంటి వ్యక్తి వచ్చినాడయ్యా, ఇటువంటి దర్శనం చేసుకుంటున్నాడు అని చెప్పి చెప్పు శివుడికేనే సాక్షి గణపతిగా పెట్టారు. సో ఆ విధంగానే ప్రతి చోట కూడాను తీర్థయాత్రలు చేసేటప్పుడు తరింపజేసేటువంటి స్థలాలు అవన్నీ కూడా, ఎవరిని, మనల్ని, మానవ జన్మని తరింపజేసేటువంటి స్థలాలు అవన్నీ కూడా అందుకోసం ఏర్పడినటువంటివే. కాబట్టి ఇప్పుడు రామేశ్వరంలో మొట్టమొదటిగా దర్శింపజేసి మళ్ళా కాశీ క్షేత్రాన్ని దర్శించమంటున్నాడు. కాశీలో ఉండేటువంటిది విశ్వనాథుడు, కాశీ విశ్వనాథుడు అన్నమాట. రామేశ్వరంలో ఉన్నటువంటిది ఆ శ్రీరాముడు సాక్షాత్తు ఆయన స్వహస్తాలతో ప్రతిష్ఠించినటువంటి శివలింగం.
రామేశ్వరంలో. కాబట్టి ఇక్కడ సాక్షాత్ శ్రీరాముడే ముట్టినటువంటి నీరు కదా సముద్రం నీరు. ఆ నీటిని తీసుకెళ్ళి అక్కడ శివుని పైన వేస్తే ఆ రాముడు తాకినటువంటి నీటితో ఆయన సంతృప్తి చెందుతాడు అని చెప్పేసి ఆ నీటిని చేయడం జరిగింది. ఇక్కడ కాశీలో తాకినటువంటి నదే గంగమ్మ. కాబట్టి ఈ నీరు తీసుకుని వచ్చి ఇక్కడ శివునికి వేసినట్టయితే వాళ్ళిద్దరిని కలిపిండేటువంటి పుణ్యాన్ని మనము మూటగట్టుకుంటాము. ఎందుకంటే కేదారేశ్వర వ్రతములో, ఆ కాత్యాయని వ్రతములో నాకు తండ్రి లాంటి వాడు శ్రీరాముడు అని సాక్షాత్ పరమేశ్వరుడు చెప్తాడు ఈ మాట అడవిలో. అదేవిధంగా రాముడు కూడాను నాకు శివుడు తండ్రి లాంటి వాడు అని చెప్తాడు. అందుకే వాళ్ళిద్దరినీ కూడాను శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య వ్రతం విష్ణు విష్ణుశ్చ వ్రతం శివ అని చెప్తారనమాట. ఆ విధముగానే ఈ తీర్థయాత్ర భావనలలో ఇక్కడికి వెళ్ళి అక్కడికి, అక్కడికి వెళ్ళి ఇక్కడికి రావడం అనేటువంటి ఆంతర్యం ఏమిటంటే, వాళ్ళు ఉన్నటువంటి మనోభావన ఏదైతే ఉందో పవిత్రముగా స్వచ్ఛగా ఆ యొక్క మనసులో ఎటువంటి చింతనలు కోరికలు పెట్టుకోకుండా భగవత్ కైంకర్యార్థం దర్శింప చేయడం కోసమే ఇటువంటివన్నీ పెట్టారు. కాబట్టి తీర్థయాత్రలు ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళకూడదు, అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళకూడదు అనేది ఏమీ లేదు. మధ్యలో ఎవరింటికి వెళ్ళొద్దని కారణం ఇదే. కాబట్టి వాళ్ళకి సేవలు చేసుకుంటూ ఎవరు కూర్చోలేరు. కాబట్టి మన ఇంటికి మనం వెళ్ళిపోతే ఆ పుణ్యంతో పాటు మనం వండుకొని మనమే తినచ్చును, మనం విశ్రాంతి తీసుకోవచ్చు అనే భావనతోనే ఎవరింటికి వెళ్ళొద్దని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా నవగ్రహాలు దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడాను చాలామంది కాళ్ళు కడుక్కొని ఇంటికి పోవాలని చెప్తారు. నవగ్రహాలే మనిషిని శాసిస్తూ ఉండేది కదా. కాబట్టి నవగ్రహాలకు మించినటువంటి భగవంతులు ఎవరప్ప అంటే అమ్మవారు కావచ్చు, శివుడు కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, వీళ్ళందరూ కూడాను వాళ్ళ ఆధీనంలోనే ఉంటారు. ఎవరు ఈ దేవతల ఆధీనంలోనే నవగ్రహాలు ఉంటాయన్నమాట. మన జాతకరీత్యా మనల్ని నడిపిస్తూ ఉండేదే నవగ్రహాలు. కాబట్టి మన కర్మ సిద్ధాంతం ప్రకారం నడుచుకునేటువంటిది నవగ్రహాలు. అటువంటి దోషాలు నివృత్తికై చేసేటువంటి పూజలు దానాలే ఉంటాయి. మీకు ఎక్కువ శాతము నవగ్రహాలకు చెప్తూ ఉంటారు. ఆరోగ్యం బాగాలేదు, గోధుమలు దానం ఇవ్వండి, మనశ్శాంతి లేదు, చంద్రుడు తండులను దానం ఇవ్వండి, బియ్యం ఇవ్వండి, ఏదైనా భూ వివాదాలు లేదంటే ఆర్థిక ఇబ్బందులు, కుజుడు అంగారకుడికి దానం ఇవ్వండి, అంటే కందిబేడలు, వివాహం ఆలస్యం అవుతుంది, దీనికంతా కూడా. ఏదైనా వ్యాపారాలు, ఉద్యోగాలు, వ్యవసాయం సరిగ్గా లేదు, దీనివల్ల పెసులు దానం ఇవ్వండి అని చెప్తుంటారు. ఇలా మీకు దానాలు ఎక్కువగా ధాన్యాలపైన ఆధారపడింది అంటే ఈ ధాన్యాలంతా కూడాను నవగ్రహాలకు ప్రతీకనే. కాబట్టి ఆయా సందర్భాలనే ఆ పంట పండుతూ ఉంటుంది. కాబట్టి నవగ్రహాలని దాని రూపంలో మనము కొలుస్తూ ఉంటాం. ఇది మన సైంటిఫిక్గా కూడా రీజన్ ఉన్నాయి, ఎంతోమందికి దానాలు ఇచ్చిన తర్వాత జరిగినట్టు ఉన్నాయి. కాబట్టి ఆ విధంగానే నవగ్రహాలు 9 కూడా 9 రూపాలు 9 దానాలుగా మనము చెప్పుకుంటూ ఇస్తూ ఉంటాం, అంతే తప్ప ఎక్కడా కూడా లేదు. ఇక్కడ మనము ఉపదేవతలు కొందరు ఉంటారు ఎక్కడైనా దేవాలయానికి వెళ్తే. కాబట్టి పరమేశ్వరుణ్ణి ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ అంటుపెట్టుకునే వాళ్ళు ఇద్దరు, ఎవరు? నంది, భృంగి. వీళ్ళిద్దరు కూడా ఎప్పుడు శివుడి దగ్గరే ఉంటారు. కాబట్టి శివార్చన అయిన తర్వాత మొట్టమొదటిగా వాళ్ళకి మనము చెప్పుకొని వెళ్ళాలి. అందులో వచ్చిన తర్వాత పరమేశ్వరుడి యొక్క దర్శనార్థం మేము వచ్చినామయ్యా, ఇది మాకు ఆయనకు వెళ్ళి చెప్పుకొని చెప్పి నందికి భృంగికి కూడాను చెప్పుకోవాలి. నందీశ్వరుడు ఒకరోజు ప్రశ్నిస్తే, ఎల్లప్పుడూ నా దగ్గర ఉంటావు కదయ్యా, ఏమి నీ సమస్య అంటే, విశ్వమంతా నీవే అయినప్పుడు నేను నిన్ను వదిలి ఎక్కడికి పోతాను అంటాడు. అంటే నేనే నువ్వు అయినప్పుడు నేను ఎక్కడికి పోతాను అంటాడు. నాకు నీకు భేదం లేదు కదా అంటాడు. అంటే జీవుడు పరమేశ్వరుడే అని నమ్మేటటువంటి వాడు నంది, అందుకోసమే నంది ఎదురుగా ఉంటాడు. సో అది విషయం. వాళ్ళిద్దరి మధ్య కూడా మనము వెళ్ళకూడదు, నడవకూడదు. కారణం ఏమంటే ఇదే, ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడాను వేరు కాదు, ఒకటే అని చెప్తున్నాడు. అందుకే దేవాలయం వెళితే ఆయన అష్టరూప తత్వంలో కలిగి ఉంటాడు పరమేశ్వరుడు. ఎక్కడెక్కడ? ఒకటి లోపల విగ్రహంలో, 2 నంది రూపంలో, 3 ధ్వజస్తంభంలో, 4 బలిపీఠములో, 5 దేవాలయం గోపురములో, 6 గర్భాలయం శిఖరములో, 7 బలిపీఠాలలో, 8 అర్చకుడిలో, 8 రూపాలలో కలిగి ఉంటాడు ఏ దేవుడైనా సరే. మనము వెంకటేశ్వరం తీసుకున్నట్టయితే కూడాను అదేవిధంగా గరుత్మంతుని రూపంలో ఉండొచ్చు. అందుకే వాళ్ళు బయట పెట్టింటారు. కారణం ఏమంటే లోపల మూలమూర్తిని దర్శింపలేనటువంటి వాడు బయట ఉన్నటువంటి గోపురాన్ని దర్శించిన, అందుకే మీరు గోపురాలు చూస్తే విభిన్నమైన రూపాలలో దేవతలు ఉంటారు. అంటే పరమేశ్వరుడైతే నటరాజ స్వామిగాను, దక్షిణామూర్తిగాను, ఇలా అనేకమైన రూపాల్లో గోపురాలు కనిపిస్తూ ఉంటాడు. కాబట్టి మనం దేవాలయంలో దేవుడిని దర్శించకపోయినప్పటికీ కూడాను బయట ఉన్నటువంటి విగ్రహాలు అంటే అనివార్య కారణాల వల్ల దర్శింపలేకపోయినా, దేవాలయం మూసివేసినా, లేదు రోడ్లను వెళ్తున్నప్పుడు అక్కడికి వెళ్ళలేములే మూసింటారు వాకిలి చెప్పి బయట శిఖరాలకు దర్శనం చేసుకున్నా లోపల భగవంతుడు దర్శిస్తే ఎటువంటి ఫలితం వస్తుందో బయట వీళ్ళని దర్శించినా అదే ఫలితమే వస్తుంది. అర్చకుడిని దర్శింపజేసిన, ఎందుకంటే ఏ దేవుణ్ణి అయితే అర్చిస్తూ ఉంటాడో ఆ భగవంతుడు ఆయనలో ఉంటాడు. ఇది శాస్త్రం చెప్పినటువంటి మాట. కాబట్టి శాస్త్రీయంతో ఏర్పడినటువంటివి వేదాలు. అందుకే వేదాలే ఆధారం అనమాట. ఎలా ఆచరించాలంటే వేదాలే ఆచారం. అదే మీరు తిరుమల క్షేత్రం తీసుకున్నట్టయితే అక్కడంతా కూడా ఆగమం చాలా కట్టుబడి ఉంటుంది. ఆగమ శాస్త్రం చాలా విశిష్టంగా ఆచరిస్తూ ఉంటారు. కాబట్టి శైవాగం, వైఖానసాగం ఇవన్నీ కూడా చాలా ప్రధానంగానే ఒకప్పుడు మనకు దారి చూపినటువంటివి. అంటే ఏమి ఎలా ఆచరించాలి భగవంతుడు. సో ఈ విధంగా తీర్థయాత్రలు చేయాలి. తీర్థయాత్రలు చేసిన తర్వాత మన ఇంటికి మనం రావాలనేటువంటిది. నెక్స్ట్ ఏమంటే పితృకర్మలు కొన్నిసార్లు చేస్తారు. గయా బద్రీనాథ్ ఇటువంటి స్థలాలకు వెళ్ళినప్పుడు అక్కడ మేము పిండ ప్రదానం చేసేసాము, ఇంకా మేము చేయాల్సిన అవసరం లేదు. ఇది చాలామంది ధర్మ సందేహం. అటువంటిది ఏమీ లేదండి. నీ శరీరం సహకరించేంత వరకు కూడాను కర్మలు చేయవలసిందే, పితృకార్యాలు చేయవలసిందే, దేవతా కర్మలు చేయాల్సిందే, సంధ్యావందనం చేయవలసిందే, దాన ధర్మాలు చేయవలసిందే. ఇప్పుడు రేపటి రోజున ఉగాది పండగ వస్తుంది, క్రోధినామ సంవత్సరం. ఏమి చేయాలి స్వామి అంటే ఈ 2-3 నెలల పాటు విపరీతమైన ఎండలు ఉండడం చేత మజ్జిగ మంచినీళ్ళు దానము చేయవలసిందే. ప్రతిరోజు దానం చెప్పాడండి, ప్రతిరోజు చెప్పాడు దానాలు, ఎక్కడ కూడా చేయొద్దని చెప్పలేదు. ఎందుకంటే దానాలు ఎందుకంటే మనిషి మాత్రమే చేస్తాడు దానాలు. ఒక పిల్లి చేయదు, ఒక ఎలక చేయదు, ఒక సింహం చేయదు, ఒక ఏనుగు చేయదు, మనిషి మాత్రమే దానాలు చేస్తాడు. దానం ద్వారా జరిగేటువంటిది ఏంపా అంటే నీ యొక్క రుణము తీర్చుకునే దానికోసమే దానాలు చేసేది. ఒక రకంగా నీ కర్మ తెంచుకోవడం కోసమే దానాలు చేసేది. లేకపోతే ఇన్ని కోట్ల జనాలలో, ఇన్ని లక్షల జనాలలో ఒక వ్యక్తి మాత్రమే నీకు తెలిసి దగ్గరగా ఉంటాడు. మీ వీధిలో వ్యక్తులకే నువ్వు తెలియదు సరిగ్గా. అంటే ఏంటి, చూడడం కూడాను కర్మ ఉంటేనే. ఒక ఇన్ని సంవత్సరాలు నీ జతలో ఉండాలని ఒక వ్యక్తిని రాసింటాడు కదా. కాబట్టి ఆ పరమేశ్వరుడు యొక్క తత్వంలో ఎంతవరకు ఎవరు ఉండాలి, ఏం చేయాలి, ఎటువంటి అనుభవం పొందాలి, ఎంతవరకు భోజనం చేయాలి, నీళ్లు తాగాలి, శ్వాస పీల్చుకోవాలి, ఇవన్నీ కూడాను ఒకరి ద్వారా ఒకరు జరుగుతుంది. స్కూల్లో ఉన్నప్పుడు 10 మందితో కలిసే ఉంటాం, ఉద్యోగానికి పోయేవాడికి 10 మంది వెళ్ళిపోయినట్టే కదా లెక్క. అంటే అప్పటికేమి, అప్పుడు మాత్రమే వాళ్ళ పాత్ర. తర్వాత ఏంటి, ఎవరో తెలియని అమ్మాయి నీతో పెళ్ళి అవుతుంది. సో ఎక్కడో తెలియదు కదా, మీరిద్దరు కూడాను ఒక పరిచయం ద్వారా మీరు వివాహం ద్వారా బంధువులు అయ్యారు. తర్వాత నీకంటే ఒక కొడుకు కూతురు పుట్టారు, అంటే మీరు ఇద్దరు ముగ్గురు అయ్యారు కదా. ఒక స్నేహితుడు ఏర్పడ్డాడు, ఒక తల్లి ఏర్పడింది, ఒక అవ్వ ఏర్పడింది, ఒక తాత ఏర్పడ్డాడు. అంటే ఏంటి, నీకే తెలియకుండా కొన్ని బంధాలలో ఉన్నావు, నీకే తెలియకుండా కొన్ని బంధాల నుంచి తొలగిపోతూ ఉన్నావు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది నీకు, మానవ జన్మలో ఇవన్నీ కూడా రిలేషన్షిప్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇది కర్మ సిద్ధాంతం వల్ల జరుగుతూ ఉంటుంది తప్ప వేరేది లేదు. కాబట్టి తీర్థయాత్రలు అనేటువంటివి తప్పకుండా ప్రతి ఒక్కరూ చేయవలసిందే. తీర్థయాత్రలు చేసిన తర్వాత మనం ఖచ్చితంగా మన ఇంటికి వెళ్ళి మనం విశ్రాంతి చేసుకోవాల్సిందే. ఏ తీర్థయాత్ర చేసినా కూడాను ఆ భగవత్ స్వరూపంగా ఒక కలశాన్ని ఉంచి 10 మంది పిలిచి అన్న సంతర్పణ చేయాలి. ఎందుకంటే తీర్థయాత్రలు అందరికీ చేసేటువంటి అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నా చిన్నతనంలో అయితే కాశీకి పోయి వచ్చినాడు అంటే అతన్ని వాద్యాలతో మేళాలతో పూలహారాలు వేసి కాళ్ళు కడిగి పిలుచుకొని ఇంటికి వెళ్ళేవాడు ప్రతి ఇంటికిను. కారణం ఏంటంటే కాశీకి పోయి వచ్చినాడు, ఆ స్వామి యొక్క పాదదర్శ చేసి ఉంటాడు కాబట్టి మా ఇంటికి వస్తే అటువంటి పుణ్యం కలుగుతుంది అని చెప్పి చేసేటువంటి వాళ్ళు. ఈ కాలానికి విమానాలు, ట్రైన్లు, బస్సులు ఎక్కువగా అయిపోయినాయి కాబట్టి ప్రతి ఒక్కరూ వెళ్ళి దర్శింపడానికి వీలుగా ఏర్పడుతుంది. అదంతా ఏమీ లేదు. ఆయన యొక్క దర్శనార్థం మనం అనుకుంటే కుదరదు, ఆయన చూడాలనుకుంటే జరుగుతుంది. నేను ఎన్నోసార్లు ఈ మాట చెప్తూ ఉంటాను. తిరుపతికి పోయి దర్శనం లేకుండా వచ్చిన వాళ్ళు బోల్డు మందే ఉన్నారు. అదేవిధంగా ఆడు ఉంటే ఆయన చూడాలనుకుంటే చూసిన వాళ్ళు చాలామందే ఉన్నారు. కాబట్టి భగవంతుని కోసం నువ్వు తప్పించినప్పుడు మాత్రమే భగవంతుడు కూడాను నిన్ను తరింపజేస్తాడు. ఏదైనా విశ్వసించినప్పుడు మాత్రమే జరుగుతుంది తప్ప విశ్వసించకపోతే ఏది కూడా జరగదు. కాబట్టి కర్మలు ఎక్కడో చేసేసినాము ఇంకా మాకు లేదులే అనేటువంటిది అవకాశం ఎప్పుడూ పెట్టుకోవద్దండి. నీ శరీరం సహకరించేంత వరకు కూడాను కర్మలు చేయవలసిందే. కర్మలు అంటే పితృకార్యాలు కావచ్చు, దేవతా కర్మలు కావచ్చు, ఏదైనా సరే చేయవలసిందే, చేయకూడదు అనేటువంటి మాట అవాస్తవం.